భారత్ పాక్ మధ్య ఈ యుద్ధ వాతావరణంలో భారత్ గెలిచిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక పక్క పాకిస్తాన్ చేస్తున్న ప్రయోగాలన్నిటి కూడా భారత్ ఇక్కడ నావీ దళం కావచ్చు, అలాగే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కావచ్చు, మన ఆర్మీ సైన్యం కావచ్చు, అవన్నీ కూడా తిప్పికొట్టే ప్రయత్నం చేస్తున్నారు. అన్నీ కూడా పాకిస్తాన్ ఈ జెట్స్ అన్ని కూడా నేలమట్టం. అయితే ఇదే సందర్భంలో భారతదేశంలో ఉన్న ప్రజలతో పాటు అమెరికా అలాగే ఇజ్రాయెల్ యొక్క గెలుపుని వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అసలు ఎందుకు అమెరికాలో సెలబ్రేట్ చేసుకుంటున్నారు, ఇజ్రాయెల్లో సెలబ్రేట్ చేసుకుంటున్నారు, దీనికి సంబంధించి విషయాలన్నీ కూడా పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే రీసెంట్గానే అమెరికా మేము ఎవరికి మద్దతు ఇవ్వనని కూడా చెప్పింది, అటు పాకిస్తాన్కి కానీ ఇటు ఇండియాకి కానీ. అయితే మరి అమెరికాలో సెలబ్రేషన్స్ ఏంటంటే అందరికీ నిజానికి షాకింగ్ అని అనిపిస్తుంది. సో దీని గురించి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సో పాకిస్తాన్లో ఒక ఉగ్రవాది చనిపోయాడని చెప్పి అమెరికాలో సెలబ్రేట్ చేసుకుంటున్నారు తాజాగా. అంటే అమెరికా అసలు ఎవరికి మేము మద్దతు ఉన్నట్టుగానే మాట్లాడి ఇటు భారత్ కానీ పాకిస్తాన్కి. సో ఇప్పుడు చూస్తే అమెరికాలో సెలబ్రేషన్స్ అనే ఒక వార్త వెలుగులోకి వచ్చింది.
యా యాక్చువల్గా అమెరికా అఫీషియల్ స్టాండ్ ఇప్పటి వరకు ఏంటంటే, మేము యుద్ధంలో మేము యుద్ధం ఆపమని ఇండియాకి చెప్పమని వీడి వ్యాన్స్ కూడా నిన్న ప్రకటించాడు. మీరు ఆపమని చెప్తారా అంటే మేము ఇండియాకైనా పాకిస్తాన్కైనా ఒకసారి యుద్ధం ఎంటర్ అయినాక దీన్ని మీరు విత్డ్రా చేసుకోండి అని ఒక దేశానికి చెప్పలేము, ఇద్దరు యుద్ధం వద్దు, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళకండి అనేది మాత్రమే చెప్పగలం అనేది ఆయన ప్రకటించాడు. అట్లాగే Marco Rubio, American foreign minister అనుకోవచ్చు, సెక్రటరీ ఆఫ్ the state అంటారు వాళ్ళు. సో మార్కో రూబియో కూడా ఆల్రెడీ ఇరు దేశాల ఫారిన్ మినిస్టర్లతో టచ్లో ఉన్నాడు. మన జయశంకర్తో మాట్లాడుతున్నాడు, అట్లాగే అక్కడ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్తో కూడా షరీఫ్తో కూడా ఆయన మాట్లాడుతున్నాడు. సో అమెరికా స్టాండ్ క్లియర్గా ఏంటంటే, ఓవరాల్గా ఇండియాకి ఫ్రెండ్లీగా అమెరికా ఉన్నా కూడా యుద్ధం పరిస్థితుల్లో ఒకవైపు అమెరికా వెళ్ళే పరిస్థితి లేదు. కాబట్టి అయితే అమెరికా కూడా పాకిస్తాన్ టెర్రరిజం వల్ల బాధిత దేశమే. ఒకప్పుడు అమెరికాకి అనుకూలంగా టెర్రరిస్టుల్ని సప్లై చేసింది పాకిస్తాన్. ఆఫ్ఘనిస్తాన్లో సోవియట్ యూనియన్ అమెరికా కొట్టుకుంటున్నప్పుడు సోవియట్ యూనియన్కి వ్యతిరేకంగా పాకిస్తాను అమెరికా వైపు నిలబడి అమెరికాకు టెర్రరిస్టుల్ని సప్లై చేసింది. తాలిబాన్, అల్ ఖైదా వాళ్ళతో సంబంధాలు పెట్టుకునింది, I ISI వాళ్ళతో సంబంధాలు పెట్టుకునింది, ఇంకా రకరకాల సంస్థల ద్వారా చేసింది. సో ఈ నేపథ్యంలో అమెరికా కొంతవరకు భారత్తోనే మొగ్గు చూపిస్తుంది, కానీ అఫీషియల్గా అయితే అదేమీ చెప్పదు అలాగా. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఒక వార్త వైరల్ అవుతుంది. ఇది ఒక ఇంట్రెస్టింగ్, ఎందుకంటే వారు జరుగుతున్న టైంలో అనేక కోణాలు మనకు ఉంటాయి, డిఫరెంట్ స్టోరీస్ బయటకు వస్తాయి. అవి పర్సనల్ స్టోరీస్ లాగా ఉంటాయి, కానీ వాటి వెనక కూడా సోషల్ బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు ఒక అలాంటి స్టోరీ ఒకటి బయటకు వచ్చింది. అదేంటంటే అమెరికాలో, ఇజ్రాయెల్లో కొన్ని సెక్షన్లు కొన్ని సెక్షన్ల మంది ప్రజలు సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఆపరేషన్ సింధూర్ని వాళ్ళు గొప్పగా చెప్పుకొని పోస్టులు పెడుతున్నారు. ఎక్స్లో మనం చూస్తే చాలా పోస్టులు ఆపరేషన్ సింధూర్ సక్సెస్ని వాళ్ళు మేము ఎంజాయ్ చేస్తున్నాం, we are celebrating, we are with India అని వాళ్ళు పోస్టులు పెడుతున్నారు. దీనికి కారణం ఒక జర్నలిస్టు, అమెరికాలో ఉన్న జర్నలిస్టు.
ఉమ్.
ఈ జర్నలిస్టు బ్యాక్గ్రౌండ్ ఏంటి, అతనికి పాకిస్తాన్కు ఉన్న సంబంధం ఏంటి అనేది ఇప్పుడు మనం చెప్పుకుందాం. ఈ జర్నలిస్ట్ పేరు డానియల్ పెరల్.
ఉమ్.
ఈయన టూ థౌజండ్ టూలో పాకిస్తాన్లో వెళ్ళినప్పుడు పాకిస్తాన్ వాడు చంపేశారు. దీనికి బ్యాక్గ్రౌండ్ మళ్ళీ చెప్పుకోవాలంటే ముందు మనం మసూద్ అజర్ దగ్గరికి వెళ్ళాలి. నిన్న నేను అతని బయోగ్రఫీ కూడా చెప్పాను.
ఉమ్.
మసూద్ అజర్ ఎవడంటే జైషే ఈ మొహమ్మద్ అనే ఒక సంస్థని రెండు వేల సంవత్సరంలో పాకిస్తాన్లో స్టార్ట్ చేసిన వ్యక్తి.
ఉమ్.
అతను అతనికి తనకి ఏం సంబంధం అంటే, అతను అంతకుముందు హర్కత్ ఉల్ ముజాహిదీన్ అనే ఒక సంస్థలో పనిచేసేవాడు. అతను ఏంటంటే చిన్నప్పుడే మదరసాలో చదువుకున్నాడు. మదరసాలో అతనికి ఈ ఇస్లామిస్ట్ ఐడియాలజీ అంటే ఇస్లాం రాజ్యాన్ని ప్రపంచవ్యాప్తంగా స్థాపించాలి అని ఒక ఐడియాలజీని స్కూల్లో నూరిపోశారు. వాళ్ళ నాన్న కూడా స్కూల్ హెడ్ మాస్టర్, ఇతన్ని వేరే కరాచీలో స్కూల్లో చేర్చారు. సో అక్కడి నుంచి అతను తయారయ్యాడు. ఆ తర్వాత ఇరవై ఒక్క ఏళ్ళకి అతను ఈ ముజాహిదీన్, నేను చెప్పిన హర్కతుల్ ముజాహిదీన్ అనే ఒక తీవ్రవాద ఉగ్రవాద సంస్థలో చేరాడు. అక్కడ అతనికి బాడీ వీక్ కాబట్టి ట్రైనింగ్, ఫిజికల్ ట్రైనింగ్ నలభై రోజులు ఉంటేనే దాంట్లో చేర్చుకుంటారు. కానీ ఇతను ఫిజికల్ ట్రైనింగ్కి సరిపోయే బాడీ కాదు, బలహీనమైన బాడీ.
ఉమ్.
అందుకని వాళ్ళు ఎక్సెప్షన్ ఇచ్చి ఇతనికి ఒక పత్రిక చూసుకునే బాధ్యత అప్పగించారు. ఇతనికి బ్రెయిన్ బాగా మంచి ఆరేటరు, అంటే ఉపన్యాసాలు ఇవ్వగలడు, ఎదుటి వాళ్ళ బ్రెయిన్ని బ్రెయిన్ వాష్ చేసి తన అనుకున్న దాన్ని వాళ్ళ బ్రెయిన్లోకి చొప్పించగలిగిన తెలివితేటలు ఉన్నాయి ఇతనికి. సో ఇతన్ని లండన్ పంపించారు టెర్రరిస్ట్ యాక్టివిటీస్ కోసం. అప్పుడు లండన్లో ఇతను అల్ఖైదా మిగతా లండన్ బేస్డ్ టెర్రరిస్టులతో కలిసి అనేక కార్యక్రమాలు చేశాడు. ఇతను వెళ్ళింది కూడా పోర్చుగీసు పాస్పోర్ట్తో వెళ్ళాడు. ఆ తర్వాత ఇండియాకి పోర్చుగీస్ పాస్పోర్టు, ఢాకా నుంచి బంగ్లాదేశ్ వీసాతో ఇండియాకి వచ్చాడు. ఇండియాలో దొరికాడు, జమ్మూ కాశ్మీర్లో దొరికాడు, జమ్మూ జైల్లో పెట్టారు ఇతన్ని. సో ఇతను తొంభై నాలుగులో దొరికితే అప్పటి నుంచి ఇతన్ని విడిపించడానికి పాకిస్తాన్ టెర్రరిస్టులు చాలామంది ట్రై చేస్తూనే ఉన్నారు. ఆ జైలుకి సొరంగం కూడా తవ్వడానికి ట్రై చేశారు, దొరికిపోయారు. ఆ తర్వాత ఐదు మంది ఫారిన్ టూరిస్టులని కాశ్మీర్లో కిడ్నాప్ చేశారు. మన వాళ్ళు సరెండర్ కాల, అందులో ఇద్దరు చనిపోయినారు, నలుగురు పారిపోయారు. సో అయినా కూడా ఇతను ఇతన్ని బయటకు వదలలేదు. అప్పుడు వాజ్పేయి ప్రభుత్వం ఉంది. అప్పుడు ఏం చేశారంటే వీళ్ళ తమ్ముడు ఒక అతను ఉన్నాడు, రవూఫ్ అజహర్, అబ్దుల్ రవూఫ్ అజహర్ ఇతని పేరు. ఈ అబ్దుల్ రవూఫ్ అజహర్ అనే వ్యక్తి వీళ్ళ తమ్ముడు. వీళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు కూడా చాలా యాక్టివ్ టెర్రరిస్టులు.
వాళ్ళు ఫిజికల్ కూడా ఫిట్గా ఉంటారు. ఈ అజర్ అనేవాడు మిగతా టెర్రరిస్టులతో ప్లాన్ చేసి మన విమానాన్ని హైజాక్ చేశారు. నైన్టీన్ నైంటీ నైన్లో K eighty eight one four విమానం పేరు ఇది, ఇండియన్ ఎయిర్లైన్స్ది. కాఠ్మండ్ నుంచి ఢిల్లీ వస్తుంటే దీంట్లో కాఠ్మండ్లో వీళ్ళు ఎక్కి ఆ విమానాన్ని హైజాక్ చేసి కాందహార్ తీసుకెళ్ళిపోయారు. నైంటీ నైన్లో అక్కడ తాలిబాన్ ప్రభుత్వం పాకిస్తాన్కు అనుకూలంగా ఉంది కాబట్టి ఈ వీళ్ళకి అక్కడ వాళ్ళు హెల్ప్ చేశారు. దాంతో వాజ్పేయి ప్రభుత్వం దాదాపు ఏడు రోజులు వాళ్ళతో చర్చలు జరిపింది, కానీ వాళ్ళు తలగ్గలేదు. నూట యాభై ఐదు మంది ప్రయాణికులు ఉన్నారు, క్రూ అండ్ ప్రయాణికులు. సో వాళ్ళ ప్రాణాలని దృష్టిలో పెట్టుకొని వాజ్పేయి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, తను వదిలేయాలని. ఇతను ప్లస్ ఇంకొక నలుగురు టెర్రరిస్టులని వదిలేయమనేది వాళ్ళ డిమాండ్. ఇతన్ని వదలొద్దు, ఎవరిని ఈ మసూద్ అజర్ని వదలొద్దు అనేది మన వాళ్ళు చాలామంది చెప్పారు. ఇప్పుడు అజిత్ దోవల్ కూడా చాలా గట్టిగా చెప్పాడు, జమ్మూ కాశ్మీర్ పోలీస్ చీఫ్ డీజీపీ చెప్పాడు. తర్వాత చాలామంది రాజకీయ నాయకులు కూడా వ్యతిరేకించారు ఇతన్ని వదలడం చాలా డేంజర్ అని. కానీ వదలక తప్పక వదిలేశారు. ఎప్పుడైతే వదిలేశారో ఇతను పోయి పాకిస్తాన్లో జైషే ఈ మొహమ్మద్ అనే ఒక సంస్థ, అంటే ఆర్మీ ఆఫ్ the Mohammed దాని పేరు, దాన్ని స్థాపించి టూ థౌజండ్ వన్లో మన పా పార్లమెంట్ మీద దాడి చేశారు. టూ థౌజండ్ సిక్స్టీన్లో పఠాన్కోట్ మీద దాడి చేశారు. టూ థౌజండ్ నైన్టీన్లో పుల్వామా మీద దాడి చేశారు. ఇదంతా కూడా జై వీళ్ళే జైషే ఈ మహమ్మద్ వాళ్ళు. వీళ్ళ తరపున ఇతను కమాండర్ అంటారు ఎవరిని, Masood Azhar founder commander, deputy commander వీడు అజ్ రవూఫ్ అజర్ అనమాట.
వీళ్ళ బ్రదర్
ఈ రవూఫ్ అజర్ బ్రదరు. ఇతను ఇతను చాలా యాక్టివ్గా ఉన్నాడు. ఈ టైంలో పెరల్ డేనియల్ అనే ఒక అమెరికన్ జూయిష్, అంటే Jew Jewish Israel Jewish country, Jew అనేది కూడా ఒక మతం. సో ఇది ఇతను అక్కడ ప్రిన్స్టన్ న్యూ జెర్సీలో చదువుకున్న వ్యక్తి, అక్కడే పుట్టాడు. అక్కడ ఒక మేరియానా అనే ఒక ఫ్రెంచ్ జర్నలిస్ట్ని పెళ్లి చేసుకున్నాడు. వీళ్ళ కొడుకు కూడా ఆడమ్ అనే ఒక కొడుకు కూడా ఉన్నాడు. సో ఇతను అక్కడ వాల్ స్ట్రీట్ జనరల్ అనే జనరల్ జర్నల్ అనే ఒక పత్రికలో జర్నలిస్ట్గా పనిచేస్తున్నాడు ఇతను అమెరికాలో.
అమెరికాలోనా?
వాల్ స్ట్రీట్ జర్నల్ ఆ పత్రిక పేరు. ఇతను ఏంటంటే ఇంటర్నేషనల్ టెర్రరిజం మీద ఎక్స్పర్ట్ అనమాట. ఇంటర్నేషనల్ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ని అతని గురించి రాస్తూ ఉండేవాడు. అందువల్ల అతను పాకిస్తాన్ పంపించింది వాళ్ళ పత్రిక, నువ్వు పాకిస్తాన్ వెళ్ళి అక్కడ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ని కవర్ చేయని. ఇతను పాకిస్తాన్ వెళ్ళి టెర్రరిస్ట్ యాక్టివిటీని కవర్ చేస్తున్న క్రమంలో ఇతను కొంతమంది టెర్రరిస్టుల ఇంటర్వ్యూల కోసం ట్రై చేశాడు. ఇతను ఏంటంటే పాకిస్తాన్లో ఈ హర్కతుల్ ముజాహిదీను, తర్వాత ఈ జైషే మొహమ్మద్ వీళ్ళకి యాంటీగా రాస్తున్నాడు, వీళ్ళు ఎట్లా యాక్టివ్ చేస్తున్నారు. అందుకని ఇతన్ని చంపాలని జైషే మొహమ్మద్ సంస్థ అనుకొని ఆ దాన్ని ఈ రవూఫ్ అజర్కి ఇచ్చింది, నువ్వు వాడిని ఎట్లాగన్నా పట్టుకొని వాడిని చంపేయి అనేసి.
ఇతను ఏం చేశాడు, ఒక ప్లాన్, ఒక ట్రాప్ వేశాడు ఈ డేనియల్ పెరల్కి. ఆ ట్రాప్ ఏంటంటే వీడు ఇంటర్వ్యూ కోసం ట్రై చేస్తున్నాడు కదా, ఇంటర్వ్యూ ఇప్పిస్తామని వాడిని ఒక ప్లేస్కి తీసుకురమ్మని ట్రాప్ వేశారు. అతనికి ఇంటర్వ్యూ ఇప్పిస్తామని ఐఎస్ఐ ఏజెంట్ల ద్వారా అతను కొంతమందిని కలిస్తే ఇంటర్వ్యూ ఇప్పిస్తా ఉన్నారు. అతను వెళ్ళాడు. ఒక కరాచీలో ఒక విలే రూరల్ ఏరియాలో రెస్టారెంట్ ఉంటే అక్కడికి రమ్మన్నారు. అక్కడికి వెళ్ళాడు ఇతను. ఇతనికి అనుమానించలేదు, తనని కిడ్నాప్ చేస్తారని చంపుతారని తను అనుకోలేదు. సరే వెళ్ళితే సరికి అతన్ని పట్టుకొని వెళ్ళిపోయారు. కళ్ళకు గంతలు కట్టేశారు. ఒక వెహికల్లో తీసుకెళ్ళిపోయి ముందు తిప్పారు, అతను కన్ఫ్యూజ్ చేశారు. తర్వాత కొంత దూరం తీసుకెళ్ళి ఒక కాంపౌండ్లో అతన్ని పెట్టేశారు. ఒక పెద్ద కాంపౌండ్ ఉంటుంది, లోపల అతన్ని పెట్టి బంధించి వీళ్ళ వాల్ స్ట్రీట్ పత్రిక ఉంది కదా వాళ్ళకి, తర్వాత అమెరికన్ గవర్నమెంట్కి వీళ్ళు కాల్స్ చేశారు, ఈమెయిల్స్ ఇచ్చారు, మాకు ఇంత డబ్బులు ఇస్తే మేము వదులుతామని. కానీ వాళ్ళు ఎవరు డబ్బులు ఇవ్వలేదు వీళ్ళకి. ఇవ్వకపోతే మొత్తం తొమ్మిది రోజులు ఇతన్ని హింసించారు. నువ్వు ఎందుకు రాసావు అది ఇది అని హింసించారు. అతను గట్టిగానే నిలబడ్డాడు. సో తొమ్మిదో రోజు అతన్ని తల నరికేశారు. తల నరికి దానంతా వీడియో తీశారు. వీడియో తీసి తల నరికి తొమ్మిది మొక్కలుగా బాడీని కట్ చేసి దాంట్లో పడేశారు. అక్కడ ఆ కాంపౌండ్ గ్రౌండ్లో పూడ్చి పాతి పెట్టారు.
ఉమ్.
ఈ వీడియోని వాళ్ళే బయట పెట్టారు. మేము ఒక వాళ్ళని స్లాటర్ ఆఫ్ the spy అని టైటిల్ పెట్టారు. స్లాటర్ ఆఫ్ the spy అంటే గూఢాచారిని మేము అతి దారుణంగా చంపుతున్నాం అని చెప్పి వీడియో పెట్టారు, తమ మీద గొప్ప ఘనకార్యం చేసుకుంటున్నట్టు.
ఉమ్.
సో దా దాంతో ఒక్కసారిగా అమెరికా ఇజ్రాయెల్ ఉలిక్కి పడింది. ఎందుకంటే తను జూ కాబట్టి ఇజ్రాయెల్ ఆరిజిన్ వీళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ బంధువులంతా ఇజ్రాయెల్ ఉంటారు. సో అమెరికా కూడా వాల్ స్ట్రీట్ జర్నల్ అనేది చాలా ఇంపార్టెంట్ మ్యాగజైన్ పత్రిక. సో అలాగా ఉలిక్కి పడింది. కానీ వీళ్ళందరినీ టెర్రరిస్టులుగా అప్పుడు అమెరికా కూడా డిక్లేర్ చేసింది. వీళ్ళని ట్రై చేసింది పట్టుకుందామని, కానీ వీళ్ళు దొరకలేదు. ముఖ్యంగా ఇతను ఒకడు, తర్వాత షెయిక్ అని ఒకడు, వీళ్ళిద్దరూ ఇతన్ని చంపిన వాళ్ళు అనమాట, రవూఫ్ అండ్ షెయిక్. సో వీళ్ళిద్దరు దొరకలేదు. అయితే ఇప్పుడు ఏమైంది, ఆపరేషన్ సింధూర్లో మనం బహవల్పూర్లో అటాక్ చేసాం. బహవల్పూర్లో జైష్ ఈ మహమ్మద్ స్థావరం మీద మనం అటాక్ చేసాం. ఈ అటాక్లో ఈ ఇతను చనిపోయాడు. ఎవరు, రవూఫ్ అజర్ అనేవాడు చనిపోయాడు.
ఒక వ్యక్తి.
ఒక వ్యక్తి అంటే మొత్తం పది మంది ఫ్యామిలీ చనిపోయారు. మసూద్ అజర్, మసూద్ అజరే ఇంపార్టెంట్ మనకి.
ఉమ్.
ఈ మసూద్ అజర్ ఫ్యామిలీ, వాళ్ళ అక్క, వాళ్ళ బావ, వాళ్ళ పిల్లలు చనిపోయినారు. అందులో రవూఫ్ అజర్ కూడా చనిపోయినాడని చెప్తున్నారు. కానీ పాకిస్తాన్ కన్ఫర్మ్ చేయట్లేదు. ఈవెన్ మసూద్ అజర్ కూడా కన్ఫర్మ్ చేయట్లేదు. మసూద్ అజర్ అయితే ఉర్దూలో ఒక లేఖ రాశాడు, అందులో మోడీని బెదిరించాడు, భారతదేశాన్ని బెదిరించాడు.